News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో సాధారణ ఎన్నికలు ఆసన్నమవుతున్న తరుణంలో ఉమ్మడి పార్టీల జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్ తన ప్రచారాన్ని ఇరవై ఆరు, ఇరవై ఏడు వార్డుల్లో కొనసాగించారు. ఈ ప్రచారంలో అటు నాయకుల్లోనూ ఇటు కార్యకర్తల్లోనూ ఇద్దరు డాక్టర్లు జోషును నింపారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఐకాన్ హాస్పిటల్ అధినేత డాక్టర్ డివి కృష్ణారావు, శేషగిరి హాస్పిటల్స్ అధినేత డాక్టర్ తోపరాల కళ్యాణ చక్రవర్తులు కందుల దుర్గేష్తో పాటు ప్రచారంలో పాల్గొని చూపర్లను విశేషంగా ఆకర్షించారు. ఇంటింటికి తిరుగుతూ రాజమండ్రి పార్లమెంటరీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దగ్గుబాటి పురంధేశ్వరికి కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని, అదేవిధంగా గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి కందుల దుర్గేష్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని వారు ప్రచారం చేశారు. డాక్టర్లు ఇద్దరూ ప్రచారంలో చురుగ్గా పాల్గొనడంతో అక్కడే ఉన్న నాయకులు, కార్యకర్తలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటరీ ఎంపీ అభ్యర్థిగా దగ్గుబాటి పురంధేశ్వరి, నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యేగా కందుల దుర్గేష్ను అఖండ మెజారిటీతో గెలవడం ఖాయమని వారు ధీమా వ్యక్తం చేశారు. ఈ ఎన్నికల ప్రచారంలో మహిళలు అడుగడుగునా మంగళ హారతులు పడుతూ బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, సెక్రటరీ తిరుపతి సత్యనారాయణ, నిడదవోలు పట్టణ జనసేన అధ్యక్షులు రంగా రమేష్, జనసేన వైస్ ప్రెసిడెంట్ బెల్లపుకొండ పుష్పవతి, ఇరవై ఆరవ వార్డు ఇన్ఛార్జ్ భాస్కర్ల రాజా రామ్మోహన్ రాయ్, వీరమహిళ ఫాతిమా, దొంతాల చిన్న, పట్టపుశెట్టి వీరబాబు మరియు ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆపు, వెహికల్ ఆపు, వెహికల్ ఆపు అన్న, వెహికల్ ఆపు.
నిడదవోలు నియోజకవర్గ ప్రజానికానికి విజ్ఞప్తి. పదమూడు ఐదు
జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో మన ఉమ్మడి పార్టీ అభ్యర్థిగా శ్రీ కందుల దుర్గేష్ గారు పోటీ చేస్తున్నారు. కందుల దుర్గేష్ గారి క్యాంపెయినింగ్ కి విచ్చేసినటువంటి ప్రముఖ ఆర్థోపెడిక్ శ్రీ కృష్ణారావు గారికి, అలాగే యువ డాక్టర్ డాక్టర్ తోపరాల చక్రవర్తి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
గుర్తు ఏయ్ ఓటు, ఏయ్ ఓటు.
ఉమ్మడి పార్టీ అభ్యర్థి శ్రీ కందుల దుర్గేష్ గారు.
జై జై కందుల, జై కందుల, జై కందుల. గాజు గ్లాస్ గుర్తుకే, గాజు గ్లాస్ గుర్తుకే. జై కందుల, జై జై బూరుగుపల్లి శేషారావు గారి నాయకత్వం, దుర్గేష్ గారి నాయకత్వం.
ఎన్నికల్లో మన ఉమ్మడి పార్టీ అభ్యర్థిగా శ్రీ కందుల దుర్గేష్ గారు పోటీ చేస్తున్నారు. వారి యొక్క ఎన్నికల గుర్తు గాజు గ్లాసు. గాజు గ్లాసు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్రను వేసి దుర్గేష్ గారు.
నేను లోకల్ ఆర్టిస్ట్. మనం రెండు ఓట్లు ఇస్తారమ్మా మనకి. రెండు ఓట్లు, ఒక ఓటు పార్లమెంట్కి దగ్గుబాటి పురంధేశ్వరి గారు పోటీ చేస్తున్నారు. వారి గుర్తు కమలం గుర్తు. రెండో ఓటు గాజు గ్లాసు. నేను పోటీ చేస్తాను. కందుల దుర్గేష్ నా పేరు. నా ఫోటో కూడా ఉంటుంది, మొహం చూడండి. నా ఫోటో కూడా అక్కడ చూసుకోండి. గాజు గ్లాసు ఓటేసి
సై- సైకిల్ గుర్తు ఉండదని కంగారు పడద్దు మీరు ఎవరు, ప్యానికే వద్దు. మీ నీట్ నీట్ ఎగ్జామ్ లో కాదు లోకేష్ గారు, నీ- నీట్ ఎగ్జామ్ లో ఆన్సర్ వచ్చు, మనకు తెలిసింది కనపడలేదు, కంగారు పడతారు క్యాండిడేట్. అలా వద్దు. సైకిల్ పైన అయినా కూడా గ్లాసు కమలం, సైకిల్ పైన అయినా కూడా రెండే, కళ్ళు మూసుకుని గ్లాసు, కళ్ళు మూసుకుని కమలం గుర్తేయండి.
మొత్తం నిడదవోలు నియోజకవర్గం. జై జనసేన, జై జనసేన.
జై టీడీపీ అన్ని, జై బీజేపీ.
డాక్టర్ గారు రండి, నుంచోండి నుంచోండి సార్ డాక్టర్ గారు.
తాజా బాగుందని రోజు తినకూడదు.
పార్టీ అభ్యర్థి కందుల దుర్గేష్.
కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. మా కూటమి, మా కూటమి.